Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. నవంబర్ 11వ తేదీన మంగళవారం రోజున అయితే ఎస్ అనే వ్యక్తితో అయితే మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక వారి వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే లాభాలు, అభివృద్ధి, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు ఎదుర్కొంటున్నారు అనేటువంటి అంశాలను కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు కాబట్టి ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే గనక ఈ వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ కోపాన్ని తాపానికి వెళ్ళటం వల్ల కొన్ని సమస్యలు రావటం, దానివల్ల కొన్ని గొడవలు అనేవి చాలా అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారు మీ యొక్క కోపాన్ని అదుపులో పెట్టుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. అలానే ఈ యొక్క రాశి వారికి మొండి ధైర్యం కూడా కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. మంచితనం కూడా ఎక్కువగా అని కూడా ఉంటుంది. కానీ సమయ పాలలో ఉంటాయి. కాకపోతే ఇక ఈ వీరికి చిన్న వయసు నుండి జీవితం అంటే ఏమిటో, జీవిత పాఠాలను తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు. జీవితం పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, ఎవరితో ఎలా ఉండాలి, జీవితంలో ఎలా ఎదగాలి, డబ్బు పరంగా వీరు ఎలా నడుచుకోవాలి, డబ్బుని వృధా చేయకుండా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ అనేది వీరికి చాలా అయితే తెలుసు. కాబట్టి వీరికి చిన్న వయసు నుంచి చిన్న అయినప్పటికీ కూడా అనుభవం అయితే ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. కాబట్టి వీరు ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు ఈ రాశి వారికి.
ఇక కుటుంబ సమస్యలను అయితే వీరు చాలా అయితే మోస్తూ వచ్చారు. అంటే చిన్న వయసు నుంచే కుటుంబ బరువు బాధ్యతలు అయితే వీరు నెత్తి మీద వేసుకొని వీరి కష్టాలు అన్నీ కూడా శ్రమిస్తూ జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని, జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా కష్టపడుతూ శ్రమించే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక నిజానికైతే ఒక మాటలో చెప్పాలి అంటే వీరు పడ్డ కష్టాలు ఇంకెవ్వరు కూడా పడి ఉండరు, ఏ రాశి వారి కూడా పడి ఉండరని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరు స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నత బరువు బాధ్యతలు, ఒక పురుషుడు మీ కుటుంబం కోసం ఎంత కష్టపడతారో స్త్రీలు కూడా అంతే కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా వీరికి ప్రశాంతత అనేది ఉండదు. సాధారణంగా అన్ని రాశుల వారు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వారి యొక్క భర్త సంపాదిస్తారు, భర్త సంపాదనతో ఇల్లును చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, సరదాగా గడపడం ఇలాంటివి కూడా ఉంటాయి. కానీ వీరికి మాత్రం అలా ఉండదు. ఒక పండుగ ఉండదు, ఒక పబ్బం ఉండదు, అలానే కుటుంబంతో సరైనటువంటి టైం స్పెండ్ చేయరు. కాబట్టి కష్టపడడం, పని చేయటం, సంపాదించడం ఇదే వీరి రొటీన్ లైఫ్ అని అయిపోతూ ఉంటుంది. వీరి బిజీ లైఫ్లో వీరు పిల్లల్ని కూడా పట్టించుకోరు. ఏ రంగంలో ఉండవారైనా ఒక ఆఫీస్కి వెళ్ళేవారు కావచ్చు, లేదా ఒక కూలి పనికి వెళ్ళేవారు కావచ్చు, ఒక బిజినెస్ చేసేవారు కావచ్చు, ఎందులో ఉన్నా కూడా ఇలాంటి పరిస్థితులు అయితే ఈ యొక్క రాశివారు ఎదుర్కొనే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశివారు బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఏ బంధుత్వాన్ని కూడా విచ్ఛిన్నం చేసుకోవాలని వీరు అస్సలు చూడరు. కాబట్టి ఎవరు కూడా తప్పు చేసినా కానీ వీరే సరిదిద్దుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే ఈ రాశివారు దాన ధర్మాలు చేయటంలో అయితే ముందుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎక్కడ కూడా సహాయం అడిగినా, ఎవరు ఆపదలో ఉన్నా వీరే ముందుగా చెల్లించిపోతూ ఉంటారు. అంత మంచి వ్యక్తిత్వాన్ని అయితే ఈ యొక్క రాశివారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మనం ఈ యొక్క రాశి వారికి అయితే మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్పడానికి అయితే ప్రయత్నించాలి. అంటే ఎవరైనా ముక్కుసూటిగా మీరు మాట్లాడినప్పుడు కొంతమంది శత్రువులు అయితే ఉంటారు. కాబట్టి మీరు చేతులతో సమాధానం చెప్పడానికి అయితే ప్రయత్నం చేయండి. మనం ఏదో ఒక మార్గంలో ఉన్నతమైన శిఖరాలను అందుకోవడానికి మనకు కొన్ని గ్రహాలు అనుకూలంగా అయితే ఉంటాయి. ముఖ్యంగా మనకు అనుకూలంగా లేకపోయినా దైవం యొక్క అనుకూలత అయినా పొందడానికి ప్రయత్నించాలి. అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది అస్సలు ఉండదు. అంటే మనం ఎంత కష్టపడ్డా సరే కానీ ప్రతిఫలం అనేది ఉండదు. అప్పుడు మనకంటూ అరే మాదే ఎందుకు ఇలా ఉంది, వారు కొంచెం కష్టపడిన మంచి స్థాయిలో ఉన్నారు, అలానే మేము ఇంత కష్టపడుతున్నాం కానీ మాకెందుకు ఫలితం అనేది లేదు అనుకుంటూ ఉంటాం కదా. సాధారణంగా మనకి ఎంత కష్టపడినప్పటికీ కూడా దైవ అనుగ్రహం అనేది, దైవ బలం కూడా మనకు ఖచ్చితంగా కావాలి. పంచభూతాలు సహకరించాలి, గ్రహాలు అనుకూలంగా ఉండాలి. ఇవన్నీ జరగాలి అంటే మంచి పనులు చేస్తూ ఉండాలి. పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే మూగ జీవులకి ఆహారం పెడుతూ ఉండాలి, ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. అప్పుడే మనకు జీవితంలో మంచి మంచి అద్భుతాలు అయితే చూస్తూ ఉంటాం.
ఇక ఆగిపోయిన పనులు కూడా ముందుకు అయితే వస్తాయి. చెయ్యాలి అనుకున్న పనుల్లో కూడా ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఇక మనం ఏది చేసినా సరే కలిసి రావడం అనేది జరుగుతుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మనం కష్టపడిన దానికి తప్పకుండా ఫలితం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. మీరు ఎంత కష్టపడి ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఇక వారు కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఎప్పుడైతే మీ దగ్గర ధనం లేదు అని బాధపడి ఉన్నారో అప్పుడు ఖచ్చితంగా కూడా మిమ్మల్ని కించపరిచిన వారు కూడా మనసులో చాలా బాధను, చాలా కోపాన్ని, మీ పైన చాలా ఈర్ష్యను పెంచుకొని ఉంటారు కదా. కానీ పైకి నవ్వుతూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వారేదో మీరు ఎదగటానికి సహకరించినట్లు, మీ ఎదుగుదలకి వారి కారణమైనట్టు కూడా భావిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క ఎస్ అనేటువంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా అయితే వారు మిమ్మల్ని ఎప్పుడు కూడా అణగదొక్కేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీతో పదే పదే గొడవలు పెడుతూ అలా మిమ్మల్ని ఏదో రకంగా చెడు చేయాలి, సమాజంలో మీకు చెడ్డ పేరు రావాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా చిచ్చు పెట్టాలి, కొన్ని సమస్యలు రావాలని, మీకు గొడవలు రావాలని చాలా అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కనుక ఇలాంటి వ్యక్తులతో అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు చిందన మొదలు చేయడానికి చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఎస్ అనేటువంటి వ్యక్తులు మీ గురించి మీ యొక్క భర్తకి చాడీలు చెప్పడం కానీ, మీ ఆడబిడ్డ రూపంలో కానీ, లేదా మీ అత్త రూపంలో కానీ, మీ మామ మరిది రూపంలో కానీ, మీ కుటుంబంలో ఎవరో ఒక రూపంలో అయితే ఉంటారు ఇలా. కాబట్టి మీ గురించి చాడీలు చెప్పడం, మీరు ఎంత బరువు బాధ్యతగా ఎంత చక్కగా మీ కుటుంబాన్ని మీరు నెట్టుకు వస్తూ ఉన్నప్పటికీ కూడా తనే చిందరిస్తుంది, అంత చేయొద్దు, అదేం లేదు అని అలా చెప్పడం అనేది జరుగుతుంది. సంపాదించిన తనకే ఖర్చు పెట్టుకుంటుంది. అలానే ఈ యొక్క ప్రపంచంలో ఆమె సంపాదిస్తుందా, ఈమె అంటే ఈ బరువు బాధ్యతలు మోస్తుందా అన్నట్లుగా మీ పైన నెగిటివ్ స్పెండ్ చేస్తూ ఉంటారు. అంటే వారికి మీరు చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే మనసులోకి వెళ్ళిపోతుంది, మనసులో అలా నిలిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వారు మాటలు చెప్పటం, అలా చెప్పి మీకు గొడవలు సృష్టించడానికి ప్రయత్నించడం, మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడానికి అయితే ప్రయత్నించడం అనేది జరుగుతుంది. మీరు లేనప్పుడు మీ ఇంట్లోకి ఎవరు ఒకరు రావటం, అంటే మీ కుటుంబానికి సంబంధించిన ఎవరైనా రావటం, అలా వచ్చినప్పుడు ఈ యొక్క రాశి వారు ఎంతగా వారిది అతిథి మర్యాదలు చేసిన, ఎంత మంచిగా వారిని చూసుకున్నా కానీ, ఎంత మంచిగా ఆహ్వానించినా కానీ వారి మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడం, మీ పైన కొన్ని భేదాభిప్రాయాలు రావటం అనేది చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి వారి దగ్గర అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ ఎస్ అనేటువంటి వ్యక్తి ద్వారా అయితే మీకు ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.